బాల్య వివాహాలు సతీ సహగమనానికి వ్యతిరేకంగా బసవేశ్వరుడు కృషి చేశాడని గుండవరం విధమౌలి అన్నారు. బసవ జయంతి ఉత్సవ సమన్వయకర్త గుండవరం విధమౌలి ప్రసంగిస్తూ బసవేశ్వరుని ఆలోచనలు ఏ కులానికైనా అనుసరణీయమని, నేటి పార్లమెంటరీ వ్యవస్థకు సమానమైన అనుభవ మంటపాన్ని బసవేశ్వరుడు 12వ శతాబ్దంలోని స్థాపించి అందులోని జాతి, కుల, వర్ణ, వర్గ భేదాలు లేకుండా అందరికీ సమాన అవకాశాలు కల్పించిన ప్రజాస్వామ్యవాది అని, సమాజ నిర్మాణంలో ఆయన దార్శనికత, న్యాయకత్వాన్ని దశాబ్దాల తర్వాత కూడా మనకు స్ఫూర్తిని కలిగిస్తుంటాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు శైలేష్ ప్రసాద్, పట్నం శెట్టి, ఈశ్వరయ్య, సమ్మయ్య, సురేష్, భాస్కర్, రమేష్, ప్రభాకర్, ఉషా, రూప, సుమతి, సువర్ణ, అర్చకులు కిరణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రఘువరన్ డప్పు బృందం కళాకారుల విన్యాసాలు, బసవన్నపై జానపద శైలిలో పాడిన పాటలు ఆహుతులను ఆకట్టుకున్నాయి.